Where the mind is without fear and head is held high, and head is held high. Where the knowledge is free, where the knowledge is free, where the mind is without fear and head is held high, where the knowledge is free, where the mind is without fear and head is held high, where the knowledge is free, where the mind is without.
రే పడక పొద్దునే ఏదో చదువును పోను. ఏదో చదువు అని కూడు పెట్టాలా గుడ్డ పెట్టాలా?
అమ్మా, ఇవాళ కూడా పుస్తకాలు కొనకపోతే స్కూల్ నుంచి పంపించేస్తారు.
నా దగ్గర ఎక్కడేరా, మీ నాన్న అడుగు.
ఆయన ఎవడో.
ఇస్తారు, వెళ్ళి అడగరా.
పుస్తకాలు కొనాలి, డబ్బులు కావాలి.
చూడు, ఆ డబ్బులెట్టి ఈ సెంటు నుంచి తీసుకురా.
నాకు డబ్బులు కావాలి, నేను పుస్తకాలు కొనాలి.
నువ్వు చదివే ఉద్యోగాలు చేయక్కర్లేదు, ఊళ్ళో ఎక్కర్లేదు, కానీ ముందు ఆ సీసా తీసుకురా.
నేను వెళ్ళను.
గాడిద,
ఏమిటి బాబు?
సెంటు నూనె సీసా తీసుకురారా అంటే స్కూల్ వెళ్ళిపోతుందిరా స్కూల్కి.
నేను ఉన్నానుగా బాబు, నేను తెస్తానేమండి.
ఇదిగా నేను వెళ్తానా కానీ ఆ ఇంటికి తీసుకురా.
అట్టగానండి.
రే, ఆ బండి తీసుకెళ్ళి నీళ్ళు కట్టరా. ఏంటే ఈవేళ ఇప్పుడు పూలు కుట్టుకుంటున్నా?
మీరు వస్తే ఏం కట్టుకునేవరుగా?
సరే పద, లోపల పోదాం.
లోపలికెందుకు? కట్టి మంచమా ఫ్యానా?
సరేలేవే, పందిరి మంచం చేయిస్తాను, కరెంటు తెప్పిస్తాను.
ఏడాది నుంచి అంటున్నారు ఈ మాట. రాళ్ళ నెక్లెస్ కూడా చేయిస్తానని.
ఆర్డర్ ఇచ్చాను కదే.
నువ్వు అన్ని ఇచ్చారు ఆర్డర్. నేను సత్యాకు వస్తే అన్ని ఊళ్ళో వాళ్ళంతా అనుకుంటున్నారు పలానా ఆయన ఉంచుకున్నాడు నీకేమిచ్చాడే అని. శివ చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తుంది.
సరేలేవే, వారం రోజుల్లో పందిరి మంచం, రాళ్ల నెక్లెస్, కరెంటు అన్నీ వచ్చేస్తాయి, సరేనా?
అయ్యగారు
రే, పొలంలో ఆకుమడేస్తున్నారు కానీ నువ్వు దగ్గరుండి పనులు చూసుకో.
హాయ్, అలాగనే.
ఏ అయ్యగారు ఈరోజు పొలం వెళ్ళరా?
నువ్వు ఉండగా పొలం ఎందుకు, పెళ్ళం ఎందుకే?
ఎరా అప్పుడే వచ్చేసావే?
స్కూల్ నుంచి పంపించేశారు.
ఎందుకని?
పుస్తకాలు ఏమని ఎన్నాళ్ళు నుంచి చెప్తున్నానా?
చెప్పలేకపోయావా? డబ్బులకి ఇబ్బందిగా ఉంది, రేపు ఎల్లుండో కొంటామని.
చెప్తే వాళ్ళు నమ్ముతారా? డబ్బులు లేవు, డబ్బులు సోగ్గా గుడ్లేసుకొని తిరగడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు, తాగడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు, సెంటర్కి పోవడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు, ఆ ముండని సినిమాలు తీసుకెళ్ళడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు?
ఏమండి ఊరుకోండి, ఏదో తెలిసే తెలియని మాట్లాడినాడు.
తెలియక కాదే నీ అలుసు చూసుకొని నువ్వే కదా అని చెడగొడుతున్నావు. ఎరా చదువు పేరు చెప్పి పొలం పల్లె కొడతానా? పొలం పల్లె ఎవరు చూస్తారు రా నీ తాత? రేపటి నుంచి నువ్వు స్కూల్కి వెళ్ళడానికి వెళ్ళలేదు.
నేను వెళ్తాను.
మాటకి మాట సమాధానం చెప్తావా?
చిన్నపిల్లలు కొడతావు, సిగ్గులేదు. నా దగ్గరికి వెళ్తాను, నాతో ఎట్టుకోకు. నాతో ఎట్టుకున్నావంటే నిన్ను దాన్ని బజార్లో ఎట్టేస్తాను. ఆడు ఏటన్నాడు? చదువుకుంటానన్నాడు. చదువుకుంటే తప్పేంటి? నన్ను నా బాబు చదువుకోని లేదు కాబట్టి పేడెత్తుకుంటున్నాను. ఆడు పేడెత్తుకోలే పేడ. ఇదిగో చదువుకోవాలంటే కొట్టే బాబుని చూశాను కానీ చదువుకుంటాను అంటే కొట్టే బాబు నేనెక్కడా చూడలేదు బాబు. ఏటి ఏటి అట్ట చూస్తావేటి? పెళ్ళం పిల్లల్ని కొట్టేవాడికి కాలు చేతులు అడిపోగలవు. ఎల్లెల్లా ఏటి అట్ట చూస్తా? ఎలా
కొంపకొస్తేనే అసహ్యం.
అసహ్యం అంటే అసహ్యం, ఎల్లాకే పురుగులంటి పోతావు. అసహ్యం అంటాడేంటి? ఇదిగో చూడదినా, నువ్వు నోరు మూసుకొని కూకున్నావు అంటే నెత్తినే కూకుంటాడు. మొగుడు మన కాళ్ళ దగ్గర ఉన్నప్పుడే చుట్టి తెచ్చుకోవాలి. అప్పుడు వదిలి సలదాకా తెచ్చుకుంటే పీకలే తెచ్చుకుంటాడు. నా మొగుడు చూడు, నాను ఎక్కడుంచినాను కూకమంటే కూకుంటాడు, నించోమంటే నించుంటాడు, పేడెత్తమంటే ఎత్తుతాడు, పిడకలు కొట్టమంటే కొడతాడు. అల్గొండ మొగుడంటే.
ఒరే మల్లయ్య, పిడకలు నువ్వేత్తనవేటి? మా చెల్లె మానేసిన దేటి?
నానే మాన్పించేసిన.
ఎందుకేటి?
ఏం లేదు, దాని సేపు పెద్దది కదా, నేను రెండు పిడకలేస్తే పేడతో అదో పిడకేద్ది. అలాగైతే ఏటవుద్ది, నా సేపు పోద్ది, వ్యాపారం మునిగిపోద్ది కదా.
గోడంతా కొట్టేమంటే అలా అలికేసి కబుర్లు చెప్తున్నావేటి?
నానేటి చెప్పినాను,
చెల్లెమ్మా, ఇదిగో ఈ ఉంగరం పెట్టుకుని 100 రూపాయలు మళ్ళీ నెలలు ఇచ్చేస్తాను.
ఓ షో, దీనికి 100 రూపాయలు ఎవరు ఇచ్చుకుంటారు? 50 రూపాయలు ఇచ్చుకుంటాను. నెలలోగా ఇవ్వకపోతే నేనే ఉంచేసుకుంటాను, పదిస్తాను.
నా తెలియదు నీ బుద్ధి.
ఏటి ఏటి గొనుక్కుంటున్నావేటి?
నేను నానేటి కొనుక్కున్నాను, అయినా పరమగారి ముందు పరువు తీసేస్తావేంటి? మగానే కదా.
మగాడికంట పెళ్ళి 7 ఏళ్ళు, పిల్ల లేదు పిడుగు లేదు, మగాడట మగాడు.
దానికి నన్నేమంటావు?
నువ్వు కాకపోతే ఎవరు? తొందర కానీ నేనే తట్టేసుకుని సంతకెళ్ళాలి. పెద్ద మగాడు బయలుదేరాడు. ఇక్కడే కూకో, నేను వెళ్ళి తీసుకొస్తాను. చిట్టి చిట్టి, ఏం చేస్తున్నావు? గోరింటాకు వస్తున్నాడు. నేను కోసిస్తాలే.
నీళ్ళు తీసురా.
రాయ్, నీళ్ళు తీసురా.
నా చేతులు ఖాళీగా లేవు. అమ్మ తెస్తుందిగా,
ఏటి
అమ్మ తెస్తుందిగా.
ఏంట్రా ఏంటే మాటకి మాట సమాధానం చెప్తున్నావు? గాయదా
ఇవ్వండి, నీళ్ళు తీసుకొచ్చాను.
తెస్తే నీ నెత్తి కట్టుకోవే దరిద్ర మొహమా. ఇప్పటి నుంచి గుర్రాలకు నేర్పెడుతున్నావా?
అది కాదండి, చేతుల నిండా గోరింటాకు పెట్టాను.
నేను నువ్వులో లేకపోయేసరికి మీరు గోరింటాకు పెట్టుకుంటారు, గోంగూరాకు పెట్టుకుంటారు. నీకు సోకులు ఎక్కువైపోయాయి నీకు. దరిద్ర కొమ్మ, దరిద్ర కొమ్మ.
రావుడు, వెళ్ళి ఆట
ఏంటే ఎక్కడికి వెళ్ళా?
ఒక్కదాన్ని ఏం చేయమంటారు? ఏమి తోచక అలా వెళ్ళాను. మీరు ముందుగా వస్తారని కలగన్నానా ఏమిటి?
ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
ఇప్పుడా? ఎక్కడుంది? తిని మిగిలితే కుక్కకు పడేశాను. ఆ వచ్చేదేదో కాస్త ముందుగా రాకూడదు?
సరే అయితే ఉండు.
ఇప్పుడెక్కడ ఉండను? పట్నంలో కొత్త సినిమా వచ్చిందట, హోటల్లో భోంచేసి అట్ని సినిమాకి వెళ్దాం.
సరే అయితే తొందరగా రెడీగా.
లాభం లేదమ్మా, పట్నం తీసుకెళ్ళి పెద్ద ఆసుపత్రిలో చేర్పించాల్సిందే.
రావుడు, మీ నాన్న అక్కడ ఉంటారు, నువ్వు వెళ్ళి తీసుకురాపో.
దాని ఇంటికి నేను వెళ్ళను.
వెళ్ళనంటే ఎలాగయ్యా, ఆలస్యం చేస్తే చెల్లాయి దక్కదు.
నేను పని మీద వెళ్తున్నా కానీ రేపు పొద్దున్న తీసుకెళ్ళాలి.
ఆహా, ఇప్పుడే రావాలి.
అరే చెప్తుంటే నీకు కదా, ఆచార్యులు అటు చూపించు. నువ్వు వెళ్ళవా?
నాన్న నాన్న
వెళ్ళు. అరే
నాన్న,
బాబు బాబు, ఏం జరిగింది బాబు?
చిట్టిని పట్నాలో
చిట్టి!
పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కురివే మంటల్లో గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొక్క తొడిగింది.
ఏమే కాఫీ పట్రా. నిన్నే కాఫీ పట్రా. ఏమిటే ఇంకా పడుకున్నావా? కాఫీ తెమ్మని చెప్తాను మళ్ళీ. ఎందుకే పొద్దున కొంపలో ఏడుపు? పొద్దున ఏడిస్తే దరిద్రం. లేచాడు కాఫీ పట్రా.
ఇదిగో కాఫీ.
ఎవరన్నా చచ్చిపోతే వాళ్ళతో పాటు ఇంట్లో వాళ్ళందరూ చచ్చిపోతారా? తిండి తిప్పలు మానేస్తారా?
అది అందరి వల్ల కాదు.
అంటే ఏముంది ఉద్దేశం? ఫ్యామిలీ ఒక్కదానికి కాలిపోతుంది, మరి ఎవరికి లేదనుకున్నావా? పిచ్చి పిచ్చిగా వాగా అంటే పళ్ళు గుళ్ళు రాలిపోతా, జాగ్రత్త.
దాంతో పాటు మమ్మల్ని చంపేస్తారు అంతేగా.
నోరు మూసుకోవాలడా? రే రే రాముడు, రాముడు, ఏంట్రా ఎంత తెగించారా? ఆగో పోనీ ఏదవని.